హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈ వీడియోలో ఏమంటే శనివారం రోజు ఆదివారం రోజు తీసిన వీడియోని ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్ట మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రిప్షను లేటుగా పెరుగుతుందండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూనే ఉన్నారు. మరి మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఫాలో అవుతారని అనుకుంటున్నాను, అవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇదిగోండి, మీకు నచ్చితే తప్పకుండా చేస్తారు కదా, అంతా మీ చేతుల్లోనే ఉంది. ఇంకా ఇదిగోండి, ఉదయాన్నే ఇలా ఉందన్నమాట. లేసేటప్పటికి చాలా తెల్లారిపోయింది. ఇది శనివారం రోజు వీడియో అనమాట. ఇది ముందు అయితే ఇంకా ఉదయాన్నే లేచి ఇంకా కొంచెం టోటల్గా మా ఇల్లు ఎలా ఉందనేది చూపిస్తున్నానండి. చాలా అయిందండి చూపించి, నెల దగ్గర దగ్గర నెల అవుతుంది. ఎందుకంటే మావయ్య గారు చనిపోయారు కదా, ఇక అక్కడే ఉండాం కదా, దాదాపు దగ్గర దగ్గర 20 రోజుల దాకా ఉండిపోయామండి అక్కడే. ఇక ఇంటికంటూ వచ్చి సరిగ్గా వీడియోలు కూడా షూట్ చేసింది కూడా ఏం లేదు. ఇక ఈరోజు స్టార్ట్ చేశానండి. ఇంకా నాకు మీకు ఏది కావాలి, ఎలా తీయాలని కూడా నాకు చెప్పండి, నేను తీస్తాను వీడియోలు. మీకు ఎలా క్రియేటివిటీగా కావాలో కూడా చెప్పండి, నేను చేస్తాను, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇక వంటగదిలోకి వచ్చాను. ఇక వంటగదిలోకి వచ్చి వాకిలి జిమ్మి ముగ్గేసేదంటే ఏం తీయలేదు. ఇక వంటగదిలోకి వచ్చి గ్యాస్ పై క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ గ్యాస్ పై క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఏ పనైనా మొదలుపెట్టి చేసుకుంటానండి. ఈవెన్ టీ పెట్టినా కూడాను గ్యాస్ పై క్లీన్ చేసుకున్న తర్వాతే చేసుకుంటాను. ఇంకా ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఏం చక్కగా మనసుకి తృప్తిగా ఉంటుంది. అసలు ఇంకా ఏం గందరగోళం గజిబిజి లేకుండా ఉంటుంది కదా. అందుకని ముందు ఫస్ట్ గ్యాస్ పై క్లీన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాతే ఏ పనైనా స్టార్ట్ చేస్తాను. ఇల్లంతా నీట్గా పెట్టుకున్న తర్వాతే నేను ఏ పనైనా చేసుకుంటానండి. ఏ ఒక్కరో తేడా ఉన్నా కూడాను నాకు చిరాగ్గా ఉంటుంది అనమాట. ఇక అదిగోండి, టోటల్గా మొత్తం క్లీన్ చేశానని చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి, ఈ స్టాండ్స్ మీషోలో తీసుకొని ఇంక అక్కడ సెట్ చేసుకున్నాను. ఇక ఆ లిక్విడ్ ఏమో గ్యాస్ పై క్లీన్ చేసుకోవటానికి, ఇక విమ్ లిక్విడ్ ఏమో చేతి కింద ఉంచుకుంటాను హ్యాండ్ వాష్ చేసుకోవటానికి. ఇక అలా ఉండిపోవాలండి నాకైతే చేతి కింద. ఎప్పుడు కడిగేస్తూ ఉంటాను, ఎప్పుడు ఏదో చేయి నూనె జిడ్డు ఉన్నా కూడా కడిగేస్తూ ఉంటాను. ఇంక ఇదిగోండి, మందార మొక్కలు కొంచెం ఎలా ఉన్నాయని చూద్దామని బయటకు వచ్చాను.
ఇంకా ఒక్కొక్క పువ్వు పూస్తుంది. ఇంతకుముందు వీడియోలో కూడా మా బలం మంది అంటే ఏంటి అని కూడా అడిగారండి. కొంచెం ఇప్పుడిప్పుడే కదండి వర్షాలు పడతా ఉన్నాయి, ఇప్పుడు వేసామనుకోండి మొక్కలకి బాగా వస్తాయి. అవి వీడియో బలం మందు మొక్కలకి వేసేటప్పుడు చూపిస్తానండి, మీకు క్లియర్గా చూపిస్తాను. కొంచెం లేటు పట్టిద్దండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నిద్ర చేసి రావాలి. నిద్ర చేసి వచ్చిన తర్వాత మీకు ఒక క్లిప్పింగ్లో చూపిస్తాను. Thank you అండి అడిగినందుకు. కామెంట్లో బలం మందు ఏంటని అడిగారు కదా మీరు, అది తప్పకుండా మీకు క్లియర్గా దగ్గర కంట పెట్టి చూపిస్తాను. ఇంకా నాకు వాయిస్ క్లియర్ అవ్వలేదు, ఇంక హెల్త్ డిస్టర్బ్గా ఉంది, అసలు ఎలా ఉండమంటే అలా ఉందన్నమాట. అయినా వీడియోస్ పెట్టుకుంటా వస్తున్నాను. నన్ను సపోర్ట్ చేయండి, ప్రోత్సహించండి. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ శారీస్ గురించి కూడా అడుగుతున్నారండి. ఇక్కడి నుంచి 1 by 1 saris కూడా నా వీడియోలో యాడ్ చేసి చూపిస్తాను, మధ్య మధ్యలో చూపిస్తాను. మా మగ్గాల మీద శారీస్ తప్పకుండా చూపిస్తానండి. మీకు నచ్చిన వాళ్ళు తప్పకుండా తీసుకుందరు కానీ, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇక వంటగదిలోకి వచ్చాను మళ్ళీ. ఇంకా టీ పెడుతున్నాను అనమాట. ఫస్ట్ టీ తాగాలండి. కొంచెం ఈ జలుబు మీద ఏంటంటే వేడివేడి నీళ్ళు కానీ, వేడివేడి అంటే వేడివేడి వాటర్ కానీ, లేకుంటే వేడివేడి టీ కానీ కొంచెం లైట్గా పంచదార తక్కువ వేసుకొని, లేదంటే బెల్లం వేసుకొని అయినా సరే తాగుతానమాట. అయితే ఈరోజు బెల్లం ఉంటే వేశాను. ఆర్గానిక్ బెల్లం తెచ్చానండి సరుకుల్లో, సరుకులు తెచ్చినప్పుడు తెచ్చాను. ఇక బెల్లం వేసి కాసాను అనమాట. పంచదార ఏం వేయలేదు, వాయిస్ బాగాలేదు కదా, అందుకని పంచదార వేయకుండా బెల్లం వేసి కాసాను. ఇంకా నాకు, మా వారికి, పాపకి పోస్తున్నా టీ. ఫస్ట్ టీ తాగందే ఏ పని చేయనండి నేనైతే, ఇంకా కొంచెం ఫ్రీ అయ్యిద్ది కదా అందుకని. ఇంక ఇదిగోండి కూరగాయలు తెచ్చారు మా వారు. ఫస్ట్ ముందు కాకరకాయలు వేయించేసి పక్కన పెట్టేసామనుకోండి పాడైపోకుండా ఉంటాయి కదా. అదేంటోనండి వాళ్ళ దగ్గర ఉంటేనేమో బాగానే ఉంటాయి నిగనిగలాడతా, ఇక మన దగ్గరకు వచ్చిన తర్వాత ఒక నైట్ గడిచినా కానీ ఇక ఊరికనే పండిపోతున్నాయి అన్నమాట కాకరకాయలు. ఇంక ఎందుకు వచ్చిందిలే ముందు వేయించి పక్కన పెట్టేద్దాము, అది కాక శనివారం కదా, ఇంకా నాన్ వెజ్ అంటూ ఏం తినం మేము, ఇంకా కాకరకాయ వేయించి పక్కన పెట్టేద్దాం అని చెప్పి వేయించుతున్నాను. మా వారు కూడా లేరండి, ఇంకా ఊరు వెళ్ళిపోయారు. ఇక నా ఒక్కదానికే కదా అని ఇక ఆ ఒక్క కర్రీ చేసుకున్నాను అనమాట. లేకుంటే పప్పు కానీ లేకుంటే పప్పుచారు కానీ చేస్తాను మా వారు ఉంటే. ఇక మా వారు లేరని చెప్పి ఇక ఉట్టి కాకరకాయ, అలాగే కొంచెం పెరుగు, మీగడ పెరుగు ఉందండి. ఇదిగోండి కుక్కర్లో వండేసుకున్న ఒళ్ళు బరువు కదండి. మగోళ్ళు ఇంట్లో ఉంటే, మన యజమాని ఇంట్లో ఉంటేనే మనకి ఒళ్ళు వంగిద్ది అనమాట. మా వారు ఊరు వెళ్ళారనుకోండి ఇంకా నాకు ఒళ్ళు కూడా వంగదు. ఇంకా కుక్కర్లో, రైస్ కుక్కర్లో వేసుకోవచ్చు కదా, ఇక అలా వేసుకోకుండా ఇక రైస్ మామూలు పప్పు కుక్కర్లో వండేసాను. ఎంత ఒక అర గ్లాస్ వండానండి. ఇక ఇవి కూడా వేగిపోయినాయి కదా. ఇంకా మూత పెట్టకుండా ఉంటే ఫ్రై బాగుంటుందండి. మూత పెడితే ఏమంటే మెత్తగా అయిపోయిద్ది అనమాట. ఇంక ఇదిగోండి తెల్లారి సండే కదా, ఇంక సండే రోజు ఈ తాతయ్య వస్తాడండి. ఎప్పటి నుంచో తీసుకుంటున్నానండి నేను, దాదాపు 15 సంవత్సరాల నుంచి తీసుకుంటున్నాను. ఈరోజు రమ్మంటే వచ్చాడనమాట. అటు మెయిన్ రోడ్లో వెళ్ళిపోతాడు. ఇదిగోండి ఇవి తీసుకున్న చెప్పులు, ఇక ఇవే వాడతా రోజువారీగా ఇవి వాడతాను. దాపుడుకంటూ సపరేట్గా అలా ఏం వాడనండి నేను, రఫ్ అండ్ టఫ్గానే వాడతాను చెప్పులు. ఇంకా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు తాత అని నేను ఊరికే అలా కదిలిచ్చానండి. కదిలిస్తే తాతయ్య చెప్తున్నారు, 15 సంవత్సరాల నుంచి చేస్తున్నానమ్మా ఈ వ్యాపారం, వయసు నాకు 72 సంవత్సరాలు ఏమో వచ్చినాయి అని చెప్పి చెప్తున్నాడు. వాళ్ళ నాన్నగారు వాళ్ళు వాళ్ళందరేమో ఈ మనం మామూలుగా ఇనుప బాండీలు, అలాగే కడాయిలు, అట్ల పెనాలు, అలాగే కజ్జికాయ చెక్కలు, చక్రాల గిద్దెలు, అవన్నీ ఇనుప సామాను ఉంటాయి కదా, అవి అమ్మేవారట వాళ్ళ నాన్నగారు వాళ్ళు. అయితే వీళ్ళ స్వగ్రామం వచ్చేసి తెనాలంట. తెనాలైతే వాళ్ళ నాన్నగారు వాళ్ళు వాళ్ళందరూ దాటి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఈ చిలకలూరిపేట వచ్చి స్థిరపడిపోయాడంట. ఆయన కూడా కొన్నాళ్ళు అమ్మాడంట పేటలో, మా ఊర్లో. ఇక తిరిగి అమ్మలేక ఆదివారం రోజు మాత్రమే చెప్పులు బండి నడుపుకుంటా వస్తాడండి. 72 సంవత్సరాలైనా కానీ ఎంత యాక్టివ్గా ఉన్నాడో చూడండి తాతయ్య. అన్నీ అడుగుతుంటే చెప్తున్నాడు అనమాట, ఇవన్నీ చెప్తున్నాడు ఆయన పర్సనల్ విషయాలన్నీ. చాలా బాధేసిందండి, ఈ వయసులో కూడా ఈ మాత్రం కష్టపడుతున్నారంటే గ్రేటే కదా. ఆ వయసు వచ్చేటప్పటికి మనం ఎలా ఉంటామో అది మాత్రం నేను ఖచ్చితంగా ఊహించుకుంటానండి. నేనైతే కంపల్సరీగా ఊహించుకుంటాను. ఒక రూపాయి ఎక్స్ట్రానే ఇచ్చి పంపిస్తానండి, ఎందుకంటే పెద్దవాళ్ళు కదండి. ఈ వయసులో కూడా కష్టపడి చేసుకుంటున్నారంటే నాకు చాలా ఆనందం వేసిద్ది అనమాట. ఇప్పుడు ఈ వయసులో కూర్చొని తినేవాళ్ళు కూడా ఉండారండి, కానీ వాళ్ళ పరిస్థితుల అనుకూలం బట్టి ఇంక ఈ వయసులో కూడా ఆ మాత్రం చేసుకుంటా వెళ్ళిపోతా ఉన్నారంటే చాలా గ్రేట్ కదండి. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇక వాషింగ్ మిషన్లో మా వారి బట్టలు ఉన్నాయండి, చాలా బట్టలు. అటు తిరిగి ఇటు తిరిగి ఇక ఇవన్నీ ఇంకా ఉతికేసి ఒక పక్కన పెట్టామనుకోండి, ఇక ఎక్కడికైనా ఉతికితే మాత్రం ఇక శుద్ధి అయిపోయిద్ది కదా. ఇక అందుకని ఇక మొత్తం ఉతికి ఒక దగ్గర పెట్టేసామనుకోండి, ఎక్కడికన్నా నిద్రలోకి వెళ్ళినా గుళ్ళకి వెళ్ళినా కానీ ఇక అవి వేసుకొని వెళ్ళిపోవచ్చు కదా. ఐరన్ గట్రా ఏం చేయించనండి, రోజు వేసుకునేవే కదా. ఇస్త్రీ అంటూ ఏం చేయించను, ఉతికి పక్కన పెట్టేస్తాను. ఇక రోజువారీగా వాడేస్తూ ఉంటారు. మా వారికి దాపుడు బట్టలు అంటూ కూడా ఏం ఉండవండి, ఇక అవే వాడుతూ ఉంటారు, ఇక అవే వేసుకుంటూ ఉంటారు ఎక్కడికైనా. అయితే మగ్గాల దగ్గరికి ఏమంటే అవి ఒక సపరేట్గా ఒక 2 జతలు పక్కన పెట్టేశాను, అవి వాడతారనమాట మగ్గాల పని ఉన్నప్పుడు. ఇంక ఇవన్నీ రోజువారీగా వాడేస్తూ ఉంటారు. ఇంక ఇవన్నీ ఈ బట్టలన్నీ మడవాలి.
శుభ్రంగా ముందు రోజు ఇవి ఉతికేసాను అనమాట. నా వరకే వేసాను, మా వారి లుంగీలు కండవాలు నా వరకు వేసాను. ఈరోజు మా వారి వేస్తున్నాను. ఎప్పుడు చెప్తా ఉంటా కదండి, నాకు అలా కలిపేయటం ఇష్టం ఉండదండి మా వారి నాయి, ఇంకా అందుకని సపరేట్ సపరేట్గా వేసుకుంటాను. ఇగోండి కండవాలు, లుంగీలు, మా వారి షార్ట్స్, ప్యాంట్లు, ఇక అవన్నీ వేసానండి రెండు విడతలుగా. ఒకసారి పట్టవన్నమాట వాషింగ్ మిషన్లో, అందుకని ఇంకా అదిగోండి ఇక కొన్నేమో బయట వేసాను, ఇక కొన్ని లోపలేసాను, మా వారి వరకు లోపలేసేసాను. ఇలా ఉతికి ఒక దగ్గర పెట్టుకుంటే ఇక ఆయన ఇక కావాలంటే అవి వాడేసుకుంటూ ఉంటారు. ఇంక ఇదిగోండి ఇంట్లోకి వస్తున్నాను. ఇది సండే రోజు అనమాట. సండే స్పెషల్ అంటే ఏమందంటే గార్లిక్ పోసాను, అలాగే చికెన్ కర్రీ అనమాట. గార్లిక్ పోసాను, అది కూడా చూపిస్తాలేండి. ఇంక ఇదిగోండి ఇంకా ఇల్లంతా తుడుచుకొచ్చేసాను. ఇక ఇవన్నీ మార్చాలన్నమాట, మార్చి ఉతికేయాలి. ఇదిగోండి చీరాలు వెళ్ళి మందులు తీసుకొచ్చుకున్నాను. ఇక అవి పక్క మీద పెట్టేసుకొని ఇంక వేసుకుంటూ ఉంటాను అనమాట. అవి మోషన్లో ఇన్ఫెక్షన్ వచ్చిందండి. ఇంకా ఇన్ఫెక్షన్ వస్తే ఇంకా చీరాలు వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. అవి వాడుతున్నాను. ఆరోగ్యం అస్సలు అంటే అస్సలు బాగోట్లేదండి. పైల్స్ ఉన్నాయి, ఏందో అనుకోకుండా బాగా దెబ్బతీసిందండి. యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది, మోషన్లో ఇన్ఫెక్షన్ వచ్చింది. అసలు అటు తిరిగి ఇటు తిరిగి ఆరోగ్యం అంతా పాడైపోయింది. ఇంక ఎలా ఉండమంటే అలా ఉందన్నమాట. ఇంకా అవి ఖచ్చితంగా వాడుతున్నాను అనమాట. టైం టు టైం వేసుకోవాలి. ఇగోండి మళ్ళీ మా కాకరకాయలు ఎక్కువ తీసుకొస్తారండి. వంకాయలు కాకరకాయలు అసలు వదిలిపెట్టరు మా వారు. ఇక ఆ కాకరకాయలు తీసుకొస్తా ఉంటారనమాట. ఇష్టంగా తింటారు, ఆయన ఇష్టంగా తినేయే తీసుకొస్తారండి ఎక్కువ శాతం. ఈ బంగాళదుంపలు అవన్నీ ఏం తీసుకురారు, అసలు వద్దని చెప్తా. ఫస్ట్ నుంచి అలవాట్లేదు కదా, బాలింతగా ఉన్నప్పటి నుంచి ఆ బంగాళదుంపలు ఆపేసాము. ఇక అప్పటి నుంచి ఇక అలవాటు తప్పిపోయిందనమాట. ఇక అప్పటి నుంచి బంగాళదుంపలు తేటం తక్కువ, చాలా తక్కువ, ఎప్పుడో కానీ తీసుకురారు. అవి తెచ్చినా కానీ ఫ్రై లాగా చేస్తా కానీ ఇంకా కర్రీగా ఏం వండను. ఎప్పుడన్నా కర్రీ వండుతాను అది కూడాను. ఇంక ఇదిగోండి కూరగాయల బాక్స్ ఉంది కదా, ఇక బాక్స్లో పేపర్లు అవి వేసుకొని ఇక అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. క్యాప్సికమ్ కూడా తెచ్చారు. ఈ క్యాప్సికమ్ ఎలా ఉండాలో తప్పకుండా కామెంట్ చేయండి, నాకైతే రాదు. క్యాప్సికమ్ ఫ్రెష్గా బాగుండే అని చెప్పి తెచ్చారు. అది ఎలా చేయాలో తప్పకుండా కామెంట్ చేయండి, నేను చేసుకుంటాను. నాదంతా పాతకాలం పద్ధతులండి. ఇవి మోడల్ మోడల్గా చేయటం, మోడల్ మోడల్ కర్రీలు చేయటం అలా నాకు రావన్నమాట. ఇదే ఎల్లో క్యాప్సికమ్, అదే గ్రీన్ క్యాప్సికమ్ అనమాట. ఇక అవన్నీ పేపర్లు వేసి ఎంచక్క చక్క పెట్టుకున్నాం అనుకోండి, ఎంచక్క బాగుంటాయి కదా. నేను అలా సదిరేసుకుంటాను అన్ని కూరగాయలన్నీ. ఫ్రిడ్జ్లో డబ్బాలు అవి పెట్టండి, డబ్బాలో పెట్టి పెట్టుకోవచ్చు కానీ ఎందుకో నాకు నచ్చదండి, అంత గందరగోళం అయిపోయిద్దని ఫ్రిడ్జ్లో ఏం పెట్టను. ఇదిగోండి చక్రాలు కూడా తీసుకొచ్చారు. ఏం లేవు నవలటానికి తీసుకురండి అని అంటే ఇక చక్రాలు తెచ్చారనమాట.
ఎప్పుడన్నా ఏదన్నా ఒకరికి ఉన్నప్పుడు ఒక్కదాన్నే ఉన్నప్పుడు తినడానికి ఉంటాయి అని చెప్పి తీసుకొస్తారనమాట మా వారు. ఇక అవన్నీ ఇక ఇదిగోండి వంటగదిలోకి వచ్చేసాను. ఇక స్నానం చేసి వచ్చానండి, చికాకుగా ఉంటే స్నానం చేసి వచ్చా. బట్టలన్నీ వేసా కదా, ఇక స్నానం చేసి వచ్చి ఇక దగ్గరికంటా పెట్టి చూపించేదే కదా అని నేను శారీ అంటే ఏం కట్టుకోలేదు. ఇక ఇవన్నీ చికెన్ కర్రీ వండుతున్నాను అనమాట ఫస్ట్ గారెల్లోకి. ఇక అన్ని టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, మసాలా, అలాగే ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అవన్నీ వేసుకొని తోడుతో వేసేస్తున్నానండి. ఈరోజు ఇలా వండుదాము, చాలా బాగుంటుందండి. ఇలా వండితే ఏమంటే ముక్క చక్కగా ఉడికిపోయిద్ది, అలాగే చక్కగా దగ్గరికంటా మగ్గిద్ది, ఇక అలాగే ఇక మెత్తగా ఉంటుంది అనమాట, గట్టిగా ఉండదు. ఇంక ఇదిగోండి గారెపిండి కూడా వేసేసుకున్నాను గ్రైండర్లో. ఆ వేసేది క్లిప్పింగ్ మిస్ అయింది. ఇక దాంట్లో కొంచెం పచ్చిమిరపకాయలు అయితే నలగల, ఇంకా అవన్నీ తీసేస్తున్నాను అనమాట. పిల్లలు కూడా తింటారు కదండి, ఇంకా అందుకని తీసేసాను. కొత్తిమీర వేసి ఉప్పు, కొత్తిమీర, కొంచెం అంత అల్లం దాంట్లోనే వేసేసానులే, గ్రైండర్లో వేసేసాను. ఇక అన్నీ వేసుకుంటున్నాను అనమాట గారెలు. ఇక నిండుగుండయి మా మామయ్య గారికి తీసి పక్కన పెడతానండి, పెట్టి బయట పెట్టేస్తాను. పెట్టిన తర్వాత అప్పుడు తింటామండి మేము. ఇక ఇదిగోండి వేగిపోయినాయి కదా, ఇంక ఇవన్నీ తీసేస్తున్నాం. ఓ పక్కన కర్రీ కూడా అయిపోతూ ఉంది. అదిగోండి ఇక నిండుగుండి తీసే కదా, ఇక అవన్నీ మా మామయ్య గారికి పెడదామని చెప్పి మా పాపను తీయమన్నాను అనమాట. నిండుగుండి గారెలను కర్రీ అలా పెట్టుకుంటే మంచిదండి. అలా పెట్టుకోవాలండి మనము. పెద్దవాళ్ళు ఉండంగాను మనం చూడాలి, పెద్దవాళ్ళు కాలం చేసిన తర్వాత కూడా మనం అన్నీ చేసుకోవాలండి. అవే మనకి శ్రీరామ రక్షలాగా కాపాడుతూ ఉంటాయి. మేమైతే అలాగే చేసుకుంటామండి. ఇప్పటికీ కొంతమంది పాటిస్తున్నారో లేదో మనకైతే తెలియదు, కానీ ఇవన్నీ పాటియాలండి. పెద్దల ఆశీర్వాదం లేకపోతే దైవానుగ్రహం ఉండాలి, పెద్దల ఆశీర్వాదం ఉండాలండి. మనం ఏవి సక్సెస్ అవ్వాలన్నా కూడా, ఏది సాధించాలన్నా కూడా వాళ్ళ అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళ అనుగ్రహం ఉంటేనే మనం ఏదైనా సక్సెస్ అవ్వగలుగుతాము. అవి చేయకుండా మనకు కలిసి రావాలి అని అంటే రాదండి, ఖచ్చితంగా రాదు. మనం చేసే పనులు, మనం చేసే కర్తవ్యం కొన్ని కొన్ని ఉంటాయండి, అవి ఖచ్చితంగా మనం చేసుకోవాలి. చేసుకుంటేనే మన తలరాతల్లో ఏమన్నా తేడా ఉన్నా కూడాను అవి మార్చుకోగలిగే శక్తి మనకి ఇస్తారనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.